కుచేలుని చేతి అటుకులు. దీపోత్సవం నాటి రాత్రి భోజనానంతరం భగవాన్లు సెలవు పొంది ప్రదక్షిణానికి వెళ్ళామని రాసే ఉన్నారు. లోగడ దీపదర్శనానికి ముందే తప్ప దీపదర్శనం అయిన వెంటనే ప్రదక్షిణానికి వెళ్ళడం అంతగా అలవాటు లేదట. భగవాన్ ఆ విధంగా ఆరంభించడం వల్ల రమణ భక్తులకు అది ముఖ్యమైనది. రాత్రివేళ గనక పైవాళ్ళు ఉండరు. టౌనులో ఉండే రమణ భక్తులు మాత్రం చిన్న చిన్న జట్లుగా పోతూ ఉంటారు. మా గుంపులో స్త్రీలేమి పురుషులేమి నూటికి పైగా ఉన్నారు. భానవీధిలో భగవాన్ దివ్యసుందర విగ్రహాన్ని, బాహ్యంలో పర్వత శిఖరం మీద ప్రకాశించే జ్యోతిని చూస్తూ పిండి ఆరబోసినట్లున్న పండు వెన్నెలలో నడవసాగాము. భగవాన్ ప్రదక్షిణానికి వెళ్ళే రోజుల్లో వారిని అనుసరించిన భక్తులు, ఇదిగో ఇక్కడ భగవాన్ కూర్చునేవారు, ఇక్కడ వంట చేసేవాళ్ళం, ఇక్కడ ఈ సంగతి జరిగింది, అక్కడ భగవాన్ ఆ సమాచారం సెలవిచ్చారని చెప్పసాగారు. వారు అలా చెబుతూ ఉంటే నడిచినట్లు లేదు. ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణ వేళకు భగవాన్ సన్నిధిలో ఉండాలన్న తొందర వల్ల మూడో యామం ముగిసేసరికి ఇళ్లకు చేరాలే కాని చేరామే కానీ లేకుంటే తెల్లవారవలసిందే. భక్తులు చెప్పిన ఆ సంగతులు కొన్ని ఇక్కడ రాస్తున్నారు. అంతా మాట్లాడుకుంటూ ఉన్నామలై తీర్థం వద్దకు వచ్చేసరికి భగవాన్ ప్రదక్షిణానికి వచ్చే రోజుల్లో వెనుకబడ్డ వారంతా వచ్చి కలుసుకోవాలని ఇక్కడ కొంచెం సేపు కూర్చునేవారు. మనం కూడా కూర్చుందామన్నారు ఒక భక్తులు. సరే అని అంతా కూర్చున్నాం. భగవాన్ ప్రదక్షిణానికి బయలుదేరడం విరమించి ఎంతకాలమైందో అన్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు భగవాన్ ప్రదక్షిణానికి వెడుతూనే ఉండేవారు. అప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉండేది అన్నారు కుంజస్వామి. అప్పటి సంగతులలో కొన్నైనా మాకు చెప్పరాదా అన్నాను. సరే అని వెనక్కి వెనక చిక్కిన వారందరినీ కలుపుకొని నడవసాగిన వెనుక ఆయన ఇలా చెప్పడం ప్రారంభించారు. ఒకనాడు మాకందరికీ ప్రదక్షిణం వెళ్ళాలన్న కుతూహలం కలిగింది. భగవాన్తో మనవి చేస్తే సమ్మతించి మధ్యాహ్నం భోజనం కాగానే బయలుదేరారు. భగవాన్ ప్రదక్షిణం వస్తే నిదానంగా నడవడం మామూలు. అందువల్ల ఎవరో మా ఈ ప్రయాణం చెప్పగా విని కలుసుకోలేనా అన్న ధైర్యంతో తినుబండారాల మూట నెత్తిన పెట్టుకుని వేణమ్మ వెనక రాసాగింది. మేము సోనతీర్థం దాటేసరికి ఆమె జాడ భగవాన్ కనిపెట్టి, అదుగో వస్తున్నది వేణమ్మ, ఎవరో చెప్పి పంపినట్లుంది, ఎంత వద్దన్నా ఈ చేష్టలు విడవరే అంటూ తిరిగి చూసి అదిగో నెత్తిన మూట, సరే ఇందుకు ఇదే శాస్తి అంటూ గబగబా నడవడం ఆరంభించారు. ఆమె వారి నడకతో కలుసుకోగలదా? అయితేనేమి రొప్పుతూ రోజుతూ వస్తున్నదే కాని నిలవలేదు. భగవాన్ గౌతమాశ్రమం దాటేదాకా అదే విధంగా నడిచి వెనక్కు తిరిగి చూశారు. ఆమె వడివడిగా నడుస్తూ ఉండడం గోచరించింది. హృదయం కరిగి రోడ్డు పక్కనే కొంచెం దూరంలో ఉన్న మామిడి చెట్టు వైపు దారితీశారు. మేమున్నూ శ్రీవారిని అనుసరించాము. భగవాన్ చెట్టు నీడన నిలిచి, ఇక ఇక్కడ ఆగుదామయ్యా, బావి ఉంది. ఇక్కడ తప్పితే ఇప్పట్లో నీటి వసతి లేదు. విడుస్తుందా అంటే అది వేణమ్మ విడవదు. అలసిపోయింది, రొప్పుతోంది, చూడండి పాపం అంటూ కూర్చున్నారు. ఆమె మా జాడ తెలుసుకోలేక అటు ఇటు చూసుకుంటూ బిక్కమొహంతో ఆ చెట్టుకు సమీపంగా ఉన్న రోడ్డు దాకా వచ్చి భగవాన్ ఎటుపోయినారో తెలియడం లేదే అని విచారిస్తుంటే విని భగవాన్ నవ్వసాగారు. కడకామె మా ఉనికి గుర్తించి వచ్చింది. ఆ వెనుక తెచ్చింది ఏదో అందరితో పాటు తాము తిని ఆమెను కూడా వెంట పెట్టుకుని నడిచారు భగవాన్. నాటి నుండి మేమంతా ఆ చెట్టుకు వేణమ్మ మామిడి చెట్టు అని పేరు పెట్టాము. ఈ ప్రదక్షిణానికి రాత్రిళ్ళు బయలుదేరి తెల్లవారేసరికి తిరిగి రావడం, ఉదయమే వంట పాత్రలతో సహా అన్నీ తీసుకుని బయలుదేరి సోనతీర్థం వద్దనో గౌతమాశ్రమంలోనో పచ్చయమ్మన్ సన్నిధిలోనో మధ్యాహ్నం వంట చేసి తిని విశ్రమించి సాయంకాలానికి ఆశ్రమం చేరుకోవడం, ఆశ్రమం అంతగా పెరగని రోజుల్లో రెండు రోజులు మూడు రోజులు దాదాపు వారం వరకు కూడా మజిలీలు మజిలీలుగా మకాములు వేసుకుని ఉండి రావడం ఇత్యాదులన్నీ పూర్వం జరిగేవని భగవానే సెలవిస్తూ ఉంటారు కదా. అలా ఉదయం బయలుదేరి సాయంకాలానికి తిరిగి వచ్చే ఏర్పాటుతో వెళ్ళిన ఒక ప్రదక్షిణంలో గౌతమాశ్రమం వద్ద ఆగి వంట భోజనాలు అయ్యి విశ్రాంతి తీసుకున్న వెనుక తిరిగి బయలుదేరుతూ మిగిలిన పాలు, పంచదార, మజ్జిగ ఇత్యాదులన్నీ పట్టుకొని నడుస్తున్నాము. అది అన్నామలని సమీపించేసరికి రోడ్డుకి అడ్డంగా తొలగి అది తొందరగా నడవసాగారు భగవాన్. జనసంకులం తప్పించుకోవడానికి కాబోలని అనుకుంటూ మేమంతా శ్రీవారిని అనుసరించాము. భగవాన్ ఆ దోవన అరఫర్లాంగు పోయేసరికి కోనేరు వచ్చింది. ఆ కోనేటి ఒడ్డున ఉన్న ఒక వృక్షం కింద ఒక వృద్ధు గొంగడి కప్పుకొని ముంత ఒకటి ముందుంచుకుని కూర్చున్నాడు. అతను ఎప్పుడూ భగవాన్ ప్రదక్షిణాన్ని వస్తే తినేందుకు ఏదైనా తెచ్చి ఎదురుగా వచ్చి ఇచ్చేవాడు. అది బీద కాపు. ప్రతిసారి అతనికెందుకు ఈ ఉపద్రవం, తప్పించుకుందామని భగవాన్ పక్కదోవగా పోబోతే అతడు అక్కడే ప్రత్యక్షం. తప్పించుకునే వీలు లేకపోయింది. వెంటనే అతన్ని పేరు పెట్టి పిలిచి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ పిలిచారు భగవాన్. ఆ వృద్ధు నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏమి ఎక్కడా జాడయే లేదే, పాడి పంటలు బాగున్నాయా, పిల్లలు సుఖమే కదా అంటూ ఆ ముంత ఏమిటో అన్నారు భగవాన్. ఆ వృద్ధ చేతులు నలుపుకుంటూ ఏమీ లేదు స్వామి, స్వామి వస్తున్నారని తెలిసింది, ఏమైనా తెద్దామని చూస్తే ఇంట్లో ఏమీ కనిపించలేదు. మా ఆడదాన్ని అడిగితే కుండలో కూడు దండిగా ఉంది తీసుకెళ్ళు అంది. ఏమీ తోచక ఇదిగో ఇంత ముద్ద ఇది ముంతలో పెట్టుకుని వచ్చాను, ఎదురుగా వచ్చి ఇచ్చేందుకు లజ్జించి ఇక్కడ కూర్చున్నాను స్వామి అన్నాడు. భగవాన్ సంతోషంతో అరేరే కూడా సంకట భేష్ సిగ్గెందుకోయ్, అది చాలా మంచిది, ఏది ఇలా తే అన్నారు. అతడు సంకోచిస్తుంటే తామే ఆ ముంత అందుకొని ఆ చెట్టు కిందనే కూర్చుని సేవకులతో మనం తెచ్చిన సామానంతా దింపండయ్యా అన్నారు భగవాన్. సరే దింపాము. భగవాన్ ఒక కళాయి పాత్ర తీసి ఆ కూడు దానిలో వేసి నీళ్లు పోసి బాగా పిసికి మా సామాగ్రిలో మిగిలిన నిమ్మకాయలు తరిగి ఆ కూడులో పిండి మజ్జిగ పోసి ద్రవ పదార్థంలా తయారు చేశారు. ఆ వెనుక దానిలో ఉప్పు సొంటి వేసి ఒక లోటాతో ముంచి తాగుతూ అబ్బా, ఎంత రుచిగా ఉంది అంటూ మా అందరినీ చూసి, మీరంతా పాలు చక్కెర కలుపుకుని తాగండయ్యా, సామాను ఖాళీ అవుతుంది అన్నారు భగవాన్. ఇవి భగవాన్ తీసుకోరా అని మేమంటే, మనకి ఈ కూడుంది కదా, అదెందుకు, ఇది ఫస్ట్గా ఉంది, పడ తీరుతుంది వడ తీరుతుంది, బలకరంగానూ ఉంటుంది, ఎన్నో సుగుణాలున్నాయి, మీకు ఇది బాగుండదు కనుక అవి తాగండి, నా వంతు పాలు చక్కెర వృద్ధుకి ఇయ్యండని సెలవిచ్చారు భగవాన్. సరే, మేమంతా పాలు చక్కెర కలిపి ఆ కాపుకిచ్చిన వెనుక అంతా తాగాం. భగవాన్ ఆ కాపుతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఆ కూటిని అమృతతుల్యంగా రెండు మూడు లోటాలు తాగి, కడుపు నిండిపోయిందయ్యా, రాత్రికి అన్నం కూడా వద్దనిపిస్తుంది, మిగిలింది ఇంటికి పట్టుకొని పో అని శేషం ఆ కాపుకిచ్చాడు ఇచ్చారు. అతడది అమృతతుల్యంగా గ్రహించి పొర్లి పొర్లి వచ్చే ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ మమ్ము సాగనంపి తన కుటీరానికి చేరుకున్నాడు. మొన్న మొన్నటి వరకు భగవాన్ సన్నిధికి వస్తూనే ఉండేవాడు. కృష్ణుడు కుచేలుని కొంగు విప్పి అటుకులు తిన్నాడని వ్యాసుడు భాగవతంలో ఎంతో ప్రశంసనీయంగా రాశాడు. ఈ ప్రభుని ఈ కరుణా విలాసాలు చూస్తే ఇంకా ఎంత రాసేవాడో అన్నాను.